నేడు ఎంపీపీఎస్ నాగపురి ఎంపీపీఎస్ నాగపురి పాఠశాలలో క్యాలెండర్ ఆవిష్కరణలో భాగంగా మరి పాఠశాలకు రావడం జరిగింది. ఇందులో ప్రజ్ఞాపురం నరసింహులు గారు నాగపురి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఈ క్యాలెండర్ను ప్రింట్ చేసి ఇవ్వడం జరిగింది. ప్రతి క్యాలెండర్ పైన విద్యార్థి ఫోటో, తర్వాత పాఠశాల పేరు, ఇంకా పాఠశాలకు దాతలుగా వ్యవహరించినటువంటి వ్యక్తుల యొక్క ఫోటోలతో కూడినటువంటి క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. దీని ద్వారా పిల్లల్లో ఫోటో అంటే క్యాలెండర్లో ఫోటో ఉండడం ద్వారా పిల్లలకు ఒక మోటివేషన్ లాగా పనిచేస్తుంది. అట్లాగే ప్రతి ఇంటిలో ప్రతి వాళ్ళ యొక్క పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి ఒక అండర్స్టాండింగ్ కూడా ప్రజలందరికీ వెళ్తుంది. తద్వారా మిగతా ప్రైవేట్ పాఠశాల చదువుతున్నటువంటి పేరెంట్స్ కూడా వారి యొక్క పిల్లలను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదవాలన్నటువంటి ఆలోచనకు రేకెత్తించి వారు కూడా ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాల వైపు వచ్చి వాళ్ళు పిల్లల్ని ఇక్కడనే చదివించుకొని ఆర్థికంగా డెవలప్మెంట్ కావడానికి కోసము ఈ క్యాలెండర్ అటువంటిది ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తాను.
ఈరోజు కార్యక్రమంలో రూమ్ టు రీడ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు క్యాలెండర్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రైవేట్ పాఠశాలలకు ధీటుగా మన గ్రామంలో ఉన్నటువంటి మన పాఠశాలలు ఎదగాలని, దాంతోపాటు ఒక పిల్లలకు ఇది ఒక ఇన్స్పిరేషన్గా, అంటే ఫోటోతోటి క్యాలెండర్ ఉంటే పిల్లలు రోజు డైలీ వారీగా చూసుకుంటూ వాళ్ళ దినచర్య కొనసాగిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. దీంతోపాటు వాళ్ళ స్టడీ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
ఆ, సరే.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.